మీ అందరికీ నిన్న నుంచి ఒక విషయం చెప్దామని చెప్పి మీరు ఏమైనా ఫీల్ అవుతారేమో అని చెప్పి చెప్పకుండా ఆగిపోయాను. ఈ కాలేజీకి 50 సంవత్సరాల చరిత్రలో జాయిన్ అయ్యి 9 రోజుల్లో యూనియన్ ప్రెసిడెంట్ అయిన వ్యక్తిని నేను. 9 రోజుల్లో జాయిన్ అయిన 9 రోజులకి యూనియన్ ప్రెసిడెంట్ అయ్యాను నేను. నేను ఫైనల్ ఇయర్లోనే జాయిన్ అయ్యాను, అది మధ్యలో జాయిన్ అయ్యాను, ఎలక్షన్కి 10 రోజుల ముందు జాయిన్ అయ్యాను. నా గురించి తెలిసి మా గురుదేవులు దైవంతో సమానం తమ్మయ్య గారు మీ ఫాదర్ని తీసుకొచ్చి సంతకం పెట్టిందేనే కానీ నేను జాయిన్ చేసుకోను అన్నాడు ఆయన. ఎందుకంటే ఏ ఎలక్షన్లోనే పార్టిసిపేట్ చేయకూడదని చెప్పి మా ఫాదర్ వచ్చి సంతకం పెట్టారు, అయినా నేను ఎలక్షన్లో పార్టిసిపేట్ చేశాను. మీ ఫాదర్ సంతకం పెట్టాడయ్యా అని చెప్పి అన్నాడు ఆయన. ఆయన అడగండి, నాకు సంబంధం లేదు ఆయనకి నాకు అని చెప్పాను. ఇప్పుడు ఏంటంటే ఆ సంవత్సరం 1986-87 ఫైనల్ ఇయర్ యానివర్సరీ ఫంక్షన్కి చీఫ్ గెస్ట్ కింద West Godavari district collector JC Mahanti గారు వచ్చారు. అప్పుడు ఆయన యంగ్స్టర్, ఆయన భార్యను తీసుకొచ్చి ఇక్కడ దాకా కారులో వచ్చాక మేమంతా ఆయనకి స్వాగతం చెప్పాం. ఆయన దిగి కామ్గా కారు నర్సాపూర్ సబ్ కలెక్టర్ ఆఫీసుకు పంపించేశాడు. సబ్ కలెక్టర్ గారు ఇంటికాడ ఆవిడని స్టే చేయమని. మీటింగ్ అయిన తర్వాత చాలా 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 ఫీల్ అయ్యి మీ అందరికీ నేను క్షమాపణ చెప్తున్నాను, మీరు అల్లరి చేస్తారనే ఉద్దేశంతో, ఎక్కడ మీరు న్యూసెన్స్ క్రియేట్ చేస్తారో అనే ఉద్దేశంతో తీసుకొచ్చిన నా భార్యని సబ్ కలెక్టర్ ఇంటికి పంపించాను. అసలు ఆవిడ ఇక్కడే ఉండుంటే చాలా ఎంజాయ్ చేసు. మీ యొక్క డిసిప్లిన్కి మీ సంస్కారానికి నమస్కారాలు తెలియజేస్తూ ఆయన మన కాలేజీ గొప్పతనాన్ని పొగిడాడు. కాకపోతే నేను దురదృష్టకరమైన సంఘటన మన స్టూడెంట్స్ చేశారో బయట వాళ్ళు చేశారో తెలియదు కానీ 40 కుర్చీలు పగతలు కొట్టారు నిన్న. అది ఎంతవరకు సమంజసమో మీరే ఆలోచించుకోండి. నమస్కారం, రామాంతరం.
ఇవాళ మీ పాపది ఎలా ఉందో చెప్పలేదు.